హాయ్ హలో నమస్తే అండి. This is Amani Nagaraj అండి. అందరికీ శుభోదయం అండి. శనివారం పొద్దున పూట వీడియో అండి ఇది. 5:30 కూడా అవదు, టైం వచ్చి 5:20 అవుతుంది. పిల్లలు ఇద్దరు మంచి నిద్రలో ఉన్నారు. మంచి నిద్రలో ఏం కాదు, ఆల్రెడీ ఒకసారి లెగిసారు, ఇంక పడుకోబెట్టాను. మళ్ళీ మార్నింగ్ టైంలో ఎలా ఉండిద్దో నా లైఫ్ స్టైలు పిల్లలతో, ఇద్దరు చిన్నపిల్లలతో అనేది మీతో షేర్ చేసుకుందామని డైలీ రొటీన్ అనేది మార్నింగ్ టిఫిన్ చేసేంత వరకేనండి నేను పెట్టిన వీడియో కూడా. మళ్ళీ ముందుగానే చెప్తున్నాను. రొటీన్ అన్నారు ఏంటి చిన్నది కొంచెం పెట్టారు అనుకుంటారేమో అన్న విషయంతో చెప్తున్నాను. టిఫిన్ చేసేంతవరకు నాకు ఎంత బిజీగా ఉండిద్దని చెప్దామని ఏదో సింపుల్గా కొంచెం తీసాను, అది పోస్ట్ చేస్తున్నాను అనమాట. అందరూ తెలిసిందండి, మార్నింగ్ టైం కసం చిమ్మాను, నీళ్ళు వేసాను, ముగ్గేసాను అనమాట. మళ్ళీ ముగ్గేద్దామని నీళ్ళు చల్లిన మళ్ళీ చీపురు ఎందుకు కూర్చో అంటే అది కొంచెం సిమెంట్ రోడ్డు కదండి, వాటర్ నిలిచిపోయి ముగ్గు నిలవదు కదా అని మళ్ళీ అలా చేశాను. యాక్చువల్ చెప్పాలంటే ఆ రోజు శనివారం నాగుల చవితి అండి. మా ఆయన గుడికి వెళ్దాం అనుకున్నారు, నాగుల చవితి కాబట్టి. కానీ లోడ్ ఉండడం వల్ల డెలివరీకి వెళ్ళాలి తప్పదని ఇంకా గుడికి వెళ్ళలేదు. ఇంట్లోనే మాపింగ్ కర్ర పెట్టుకున్నారు ఆయన. పాపం లేచి మార్నింగ్ ఇల్లు క్లీన్ చేసుకుని ఆయన తలస్నానం చేసి పూజ చేసుకున్నారు, దీపారాధన చేశారు. ఇంకా హడావిడిగా వెళ్ళిపోయారు, టైం అయిపోయిందని, అప్పటికి లేట్ అయిందని. ఇంక మనం లేచి తర్వాత ఏం చేసుకున్నాం అంటే అంట్లు బట్టలు చేశానండి నేను, బ్రష్ చేశాను. అదిగోండి క్లీనింగ్ చేసుకున్నదంతా నేనే చేశాను. అవన్నీ వీడియో తీయలేదు, తీయటానికి నాకు టైం లేదు, సరిగ్గా ట్రైపాడ్ నిలవట్లేదు, పాతది ఎప్పుడు అది. సో ఇంకా టిఫిన్లోకి దోశలోకి టమాటా పచ్చిమిర్చి చట్నీ చేద్దామని చేస్తున్నానండి. మామూలుగా అయితే ఇడ్లీలోకి అయితే పల్లీ చట్నీ చేస్తాను, దోశ పిండిలోకి మాత్రం టమాటా పచ్చిమిర్చి చట్నీ చేస్తాను. ఎందుకంటే మాకు అది అలానే తినటం ఇష్టం అనమాట. ఇంకా టమాటా చట్నీ చేసేది అందరికీ తెలిసిందే కదండి. నేను అది డీప్ లాంగ్గా ఏం తీయలేదు, సింపుల్గా చిన్న కొన్ని క్లిప్స్ తీశాను. సో అదేనండి, ఇంకా అది దాన్ని చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను అన్ని లాంగ్ వీడియోలు తీసేయడానికి ట్రైపాడ్ అనేది నాది లేదండి, జస్ట్ మొబైల్తో. ఇందాక ఫస్ట్ వీడియో ముగ్గేసేటప్పుడు మా ఆయన తీశారు, ఇంకా తర్వాత తీయడానికి ట్రైపాడ్ సరిగ్గా లేదు, దాన్ని ఎలానో స్టామినా లేదు, బట్ ఎట్టానో పెట్టి తీస్తున్నాను మూలకి షింక్ దగ్గరికి. టమాటా చట్నీలోకి ఏమేమి వేస్తున్నానో చూపిస్తున్నాను అనమాట. జీలకర్ర, చింతపండు, చిన్నులపాయలు అంటే కళ్ళుప్పు వేసానని చూపిస్తున్నాను అక్కడ. సో అందరిలానే నేను చేశాను, బట్ మిక్సీలో వేసాను నేనైతే. రోట్లో చేసుకుంటే చాలా బాగుండిద్దండి. చిన్నప్పుడు ఎప్పుడు అలానే తినేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చేయడం కుదరలేదు. బుడ్డి రోలు ఒకటి ఉందండి, కానీ దాంట్లో ఉండదు ఎక్కువ. అల్లం పేస్ట్లకి అయితే బాగుండిద్ది ఆ రోలు. చట్నీ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా మార్నింగ్ అదిగోండి చిన్నోడు లేసేసాడు, పెద్దోడు పడుకుని ఉన్నాడు అని చూపిస్తున్నాను నేను మీకు. ఇంకా వాళ్ళు లెగిసేలోపు కూడా టిఫిన్ వేసేసుకుని తిందాము, వీళ్ళకి తర్వాత వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు అనుకున్నాను. బట్ రెడీ చేసి పెట్టాను టిఫిన్కి అన్నీ, ఎగ్స్ కూడా పెట్టాను, ఎగ్ దోశ వేసుకుందామని. కానీ చిన్నోడు లేసేసాడు. అదిగోండి పెద్దోడు లేసేసరికి కూడా టిఫిన్ వేయడం అయిపోయింది, ఆయన కూడా లేసేసాడు. చూస్తున్నాడు ఆశ్చర్యంగా, ఏంటి మమ్మీ నాకు పెట్టుకుని తింటుందని. ఇదిగోండి వచ్చేసినండి మంకీస్. మా ఊరు నిండా కోతులేనండి బాబు. మరి మా ఇంటి దగ్గర అయితే ఎక్కువ ఉంటే మా గోడలన్నీ చూడండి ఆగమాగం చేసినాయి. ఇల్లు కట్టుకుని 2 ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వదు మాది. ఆ కోతులు పులులు సింహాల్లాగా భయంకరంగా చేస్తున్నాయి అండి, అసలు బయటికి రానివ్వు, మామూలుగా భయపెట్టట్లేదు మమ్మల్ని. సో ఇదండి మార్నింగ్ టైం నా లైఫ్ ఇలా ఉండిద్ది.